జనగామ మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఇరవైవ వార్డు CongressParty అభ్యర్థి గాదరి రేణుక ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. అదేవిధంగా వార్డులో ఉన్న మంచినీటి ఎద్దడి పూర్తిగా నివారించడానికి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రజల దాహార్తి తీరుస్తానని హామీ ఇచ్చారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఇరవైవ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ఈ నెల పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో ఇరవైవ వార్డు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అభివృద్ధికి తోడ్పడండి, ఎందుకంటే అన్ని విధాలా మేము ఎలవెల్ల మీ అందుబాటులో ఉంటున్నాం. మేము మంచి మంచి కార్యక్రమం జరగాలంటే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, రేణుకా గారి నాయకత్వం, CongressParty చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అధికార పార్టీకి ఓటు వేస్తే ఏంటంటే మనకు అభివృద్ధి పనులు తొందరగా అయింది. ఏ పనులు చేసుకున్నా ఈజీగా అయింది. ఎందుకంటే మాకు ఓటేసి మమ్మల్ని తీసేసారు. ఓటేయాలి, గెలిపించాలి. రాడు మీద పర్పల్ మీద ఇక్కడ అధికార పార్టీకి ఓటేయండి. మన మన అభివృద్ధి కావాలంటే మనం అధికారంలో ఉండాలి. వేరే చేతి గుర్తుకు ఓటేయండి, అందరినీ గెలిపించండి. చేతి గుర్తుకు ఓటేస్తే మనకు సీట్ పెద్ద సీట్ వచ్చే అవకాశం ఉంది కనుక మనకు అభివృద్ధి కూడా అవుతుంది. ఈసారి మాత్రం చేతి గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపించండి. ఓకే.
మమ్మల్ని ఆశీర్వదించి ఆశీర్వదించి మరి ఒక్కసారి సహకరించి మమ్మల్ని బయటికి వెళ్ళవద్దు. ఎప్పటికీ నీ అందుబాటులో ఉంటాం, నీ దగ్గర ఉంటాం మామ, నీ నీ కళ్ళం కూడా మేము మామ.
ఫోటో తీసుకోమా?
అదే అంటున్నా.
గాదరి రేణుక, నేను ఇరవై వార్డు కౌన్సిలర్గా నిలబడ్డాను. ఇంతకుముందు టీఆర్ఎస్ మోరీలు కానీ, కరెంట్ పనులు కానీ, డబల్ బెడ్రూమ్ కానీ ఏవి ఇయ్య ఇయ్యలేదు. ఓటేసి కాంగ్రెస్ ఓటేసి మమ్మల్ని గెలిపించండి. ఇవన్నీ మనము ఒక్కొక్కటి పైన ఉన్నది మన పార్టీ కాబట్టి మనకు అన్ని అనుకూలంగా వస్తుంది. గెలిపించండి. చేకూర్చు.
రేణుకా సిద్ధరాములు, గాదరి రేణుకా సిద్ధరాములు ఇరవై వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ తరఫున మేము బరిలో ఉన్నాము. మేము నిలబడిన కారణం ఏంటంటే మన ఇరవై వార్డుల ఇంత ముందు లాగా కాకుండా ఇప్పుడు అభివృద్ధి పనుల కోసం చెత్త కానీ, మోరీలు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ చాలా ఉన్నాయి. అవన్నీ తీర్చడం కోసం మేము బరిలో నిలబడ్డాం. మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించండి. ఎందుకంటే రన్నింగ్ ఉన్న పార్టీ అదే కనుక మనకు పనులు కావాలంటే కూడా ఉన్న పార్టీని గెలిపించండి. అభ్యర్థికి ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మరియు వాటర్ మెయిన్ ఏంటంటే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. దాన్ని సాల్వ్ చేయడానికి కోసం మన బజార్లో ఫిల్టర్ వాటర్ ఫిల్టర్ వాటర్ ఇంటింటికి ఒక క్యాంప్ చొప్పున రోజు ఫ్రీగా అందుబాటులో ఉంచి మీ అందరికీ సహకరిస్తాం. ఫ్రీగా ఒక కాయం మేము ఫ్రీగా ఇవ్వగలుగుతాం. అందుకోసమే మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ప్రజలందరికీ నమస్కారాలు. మేము ఎంతో నమ్మకంతో CongressParty అభ్యర్థిగా గాదరి రేణుక గారిని నిలబెట్టాము. ఎంతో అభివృద్ధి చేయడానికి, ముందు ఉత్సాహంతో రావడానికి, కొట్లాడడానికి ఎంతో ఆశతో మన చేతి గుర్తు కోసం రావాలని మేము అందరం కోరుకుంటున్నాము. మరియు మాకు ఇదివరకు మా వార్డులో టీఆర్ఎస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా సపోర్ట్ చేసి టీఆర్ఎస్ ను గెలిపిస్తే కనీసం ఆ కౌన్సిలర్ ఒక మూడు నెలలకు ఒక్కసారి కూడా మా వార్డులో గాని, మా గల్లీలో గాని, మా లైట్లో గాని ఏ విధంగా మమ్మల్ని ఆదుకోలేదు. కనీసం ఏ అవసరాలకు కానీ మా టీఆర్ఎస్ ప్రభుత్వం గాని ఇంతవరకు మా వార్డులోకి వచ్చి కౌన్సిలర్ గా గెలిచి ఐదేళ్ల వరకు ఇంతవరకు ముఖం కనబడకుండా మాకెంతో అన్యాయం చేశారు. కనుక మేమందరం ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మేమందరం పట్టుదలతో, కృషితో మేము ప్రయత్నిస్తామని కోరుకుంటున్నాం. మీరందరూ దయతలిసి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించండి.
జనగామ పట్టణ ఇరవై వార్డు ఓటర్లకి, మహాశయులకి నా యొక్క నమస్కారం. మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గాదరి రేణుక గారు మరియు సిద్ధన్న గారు సిద్ధన్న గారు CongressParty తరఫున అభ్యర్థిగా మేము నిలబెట్టినాము. మా తరఫున మీ అందరికీ సహాయం చేస్తాము. ఆరు గ్యారంటీలలో సన్న బియ్యం కానీ, కరెంటు బిల్లులు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ కొంతమందికి ఇప్పుడు కూడా ఇప్పించాము. అది అది కొంతమంది కూడా మేము ఇప్పుడు ఇప్పించడానికి మన సిద్ధన్న గారు, రేణుక గారు గెలిచిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు చూసి ఎవరికైతే ఇల్లు లేదో నిరుపేదలకి వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించి, మరియు సన్న బియ్యం కానీ ఎవరు రాని రేషన్ కార్డులు కానీ ఎవరికి రాని వారికి కూడా మేము రేషన్ కార్డులు ఇప్పిస్తాము. కరెంట్ బిల్లులు కట్ట- కరెంట్ బిల్లులు ఎవరికైతే వస్తలేదో వాళ్ళకు కూడా చేపించడం జరుగుతుంది. అంతేకాకుండా సిలిండర్లు మరియు మన గవర్నమెంట్ పెట్టిన ఆరు పథకాలు కూడా మేము అన్ని అమల్లోకి తీసుకొస్తాము. మన అన్నగారు రేణుకా చౌదరి గారు గెలిచిన తర్వాత, గాదరి రేణుక గారు గెలిచిన తర్వాత, మన కౌన్సిలర్ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క పని ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకొని మోరీలు కానీ, డ్రైనేజీలు కానీ, మరియు వార్డు అని వార్డు సమస్యలు కానీ మన రేణుక గారు ఇంటింటికి తిరిగి తెలుసుకొని ఆ పనులని ప్రారంభిస్తామని కోరుతున్నాము.